టాలీవుడ్ నుంచి ఒక బిగ్ అనౌన్స్మెంట్ వచ్చింది. గత పదేళ్లుగా దేనికోసమైతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కు సంబంధించిన వారు ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించి కీలక నిర్ణయం ప్రకటించింది తెలుగు ఫిల్మ్ ఛాంబర్. ఇంతకు ఏ ఇండస్ట్రీలో లేని సంప్రదాయాన్ని మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎందుకు తీసుకుంది? తెలుగు సినిమా పుట్టినరోజు సందర్భంగా జరిగే ఈ వేడుక భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలకు వేదిక కానుంది? ఫిల్మ్ ఛాంబర్ డెసిషన్ ను సినీ పెద్దలు ఎలా చూస్తున్నారు?
తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి ఏడాది ఫిల్మ్ ఛాంబర్ తరపున అవార్డులుంటాయని ప్రకటించింది. ఫిబ్రవరి ఆరున తెలుగు సినిమా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా ఫిబ్రవరి ఆరున ఈ అవార్డ్స్ ప్రధానోత్సవం ఉంటుందని తెలిపింది. అయితే అవార్డులకు ఏ పేరు పెట్టాలి అన్న దానిపై త్వరలోనే చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ప్రభుత్వాలు కాకుండా ఇండస్ట్రీ నుంచే అవార్డులివ్వడం దేశంలోనే తొలిసారి. ఇకపై ప్రతి ఏడాది ఛాంబర్ తరపున ఉత్తమ ప్రదర్శన కనబరిచిన చిత్రాలు, నటీనటులకు అవార్డ్స్ ఇవ్వనున్నారు. తెలుగు సినిమా పుట్టినరోజును పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఆరో తేదీన వేడుకలు నిర్వహించి ఈ వేడుకల్లోనే ఫీచర్ ఫిలింలు, బాలల చిత్రాలు, తెలుగు సినిమాలపై పుస్తకాలు వంటి విభాగాల కింద కూడా అవార్డ్స్ ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్ర విభజన తర్వాత టాలీవుడ్లో ఇప్పటి వరకు అవార్డుల పండుగ జరగలేదు. నంది అవార్డుల స్థానంలో గద్దర్ పేరుతో పురస్కారాలు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. దీనిపై ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రెండు దఫాలు సమావేశాలు నిర్వహించింది. ఇటు ఏపీ ప్రభుత్వం కూడా నంది అవార్డులు కొనసాగిస్తామని ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో టీఎఫ్సీసీ తీసుకున్న నిర్ణయం సినీ వర్గాలతో పాటు సినీ అభిమానుల్లోనూ ఆసక్తికర చర్చకు తెరలేపింది. అయితే ప్రభుత్వం ఇచ్చే అవార్డులతో పోటీగా మాత్రం కాదని, ప్రభుత్వ అవార్డులతో పాటు ఫిలిం ఛాంబర్ నుంచి కూడా అవార్డులుంటాయని ఛాంబర్ స్పష్టం చేసింది.
ఛాంబర్ నుంచి బేసిక్గా ఇండస్ట్రీ కోసం ఫస్ట్ అవార్డ్స్ అనేది ఛాంబర్ ఛాంబర్ ద్వారా చేద్దామని గవర్నమెంట్ చేసి గవర్నమెంట్ చేస్తాయి. అది వాటికి దీనికి సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా, మన తెలంగాణ గవర్నమెంట్ ఏ పేరు మీద చేసినా అవి రన్ అవుతాయి. ఛాంబర్ తరపున ఇండస్ట్రీకి ఇండ ఒక ఫంక్షన్ పెట్టి ఛాంబర్ ద్వారా ఇండస్ట్రీలో పెద్దల ద్వారా లేకపోతే ఇండస్ట్రీలో ఉన్న అనుభవికుల ద్వారా అవార్డ్స్ డిసైడ్ చేసి ప్రతి సంవత్సరం టేక్ ఆఫ్ ఛాంబర్ ద్వారా చేద్దామనేది ఒక ఆలోచన. వచ్చే సంవత్సరం నుంచి ఇట్లా దీన్ని కంబైన్ చేస్తే చేసే ఈవెంట్ కూడా బాగుంటుంది, అందరికి అన్ని అన్ని శాఖలు కలుపుకుని వెళ్ళినట్టు ఉంటుంది. This is got nothing to do with the government awards.
Cinema రంగానికి సంబంధించి వివిధ కేటగిరీల్లో గతంలో ప్రభుత్వం తరపున నంది అవార్డులు ఇచ్చేవారు. కానీ రాష్ట్ర విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వం తరపున ఎలాంటి అవార్డులు ప్రకటించలేదు. ఈ దశలో తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నంది అవార్డుల స్థానంలో ప్రతి ఉగాదికి గద్దర్ అవార్డ్స్ ఇవ్వాలని నిర్ణయించింది. అవార్డుల రూపకల్పన, విధి విధానాలకు కమిటీ కూడా ఏర్పాటు చేశారు. జాతీయ సమైక్యత, ఐక్యతను పెంపొందించే సాంస్కృతిక, విద్య, సామాజిక ఔచిత్యం కలిగిన అత్యున్నత సాంకేతిక నైపుణ్యం, మానవతా విలువలతో కూడిన చిత్రాలను ప్రోత్సహించాలనే లక్ష్యంతో గద్దర్ అవార్డులు అందజేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. దీనిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన గద్దర్ అవార్డు ప్రధానోత్సవంపై కసరత్తు కూడా మొదలుపెట్టారు. ఇదే సమయంలో తెలుగు ఫిలిం ఛాంబర్ కూడా అవార్డుల ప్రధానోత్సవంపై ప్రత్యేకంగా ప్రకటన చేయడం చర్చనీయాంశమైంది. టీఎఫ్సీసీ తరపున అవార్డులిస్తున్నట్లు ప్రకటించిన సందర్భంలో నటుడు మాజీ ఎంపీ మురళీమోహన్ రాజకీయంగా ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. రాజకీయ నేతల కంటే సినిమా వాళ్లకే ప్రజల్లో ఆదరణ ఎక్కువని మురళీమోహన్ అన్నారు. రాజకీయ నేతలకు పదవీకాలం పూర్తయితే ప్రజల్లో ఆదరణ ఉండదు, కానీ సినిమా వాళ్ల విషయంలో ప్రజలు అలా ఉండరంటూ మురళీమోహన్ ముక్తాయించారు.
మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఇదివరకు నంది అవార్డులు ఇచ్చేవి, ఇవ్వటం మానేశారు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కూడా. మనమే మన ఛాంబర్ నుంచి ఎవ్రీ ఇయర్ ఫంక్షన్ చేసి అవార్డులు ఇద్దామని చెప్పిన ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన అండి. ఫిలిం ఛాంబర్ అనేది ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద అసోసియేషన్, మూల అసోసియేషన్ అన్నమాట. మిగిలిన అందరూ కూడా అందులో భాగస్థులమే. ఒక మా అన్న ఉండి, రైటర్స్ అసోసియేషన్ అవనండి, డైరెక్టర్స్ అవనండి, ఏదైనా అన్నీ కూడా ఛాంబర్లోంచి వచ్చినాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ తరఫున, తెలంగాణ ఫిలిం ఛాంబర్ తరఫున, లేకపోతే తెలుగు ఫిలిం ఛాంబర్ తరఫున దీన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ అవార్డులు కూడా ఇవ్వటం అనేది చాలా మంచి ఆలోచనగా తెలియజేస్తూ.
ఫిలిం ఛాంబర్ నిర్ణయం పట్ల ఇండస్ట్రీ వర్గాల నుంచి సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. తెలుగులో మొట్టమొదట రిలీజ్ అయిన మూవీ భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై రెండు ఫిబ్రవరి ఆరున ఆ మూవీ విడుదలైంది. ఆ రోజు నుంచి తెలుగు సినిమా పుట్టినరోజుగా టాలీవుడ్ జరుపుకుంటోంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ ఈ వేడుకల్లో పాల్గొంటారు. అంతేకాకుండా ప్రతి ఏటా ఫిబ్రవరి ఆరున సినీ నటుల ఇళ్లు, థియేటర్స్ దగ్గర ప్రత్యేకంగా జెండా ఆవిష్కరణ ఉంటుంది. ఇందుకు సంబంధించి సినీ రచయిత పరుచూరి గోపాలకృష్ణకు జెండా రూపకల్పన బాధ్యతను అప్పగించారు.